నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. బోధిసత్వుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించిన బుద్ధుడు బౌద్ధ ధమ్మము పుస్తకంలోని నాలుగవ అధ్యాయంలోని మానవుడు, మనస్సు, మాలిన్యతలు గురించి తెలుసుకుందాం. మనస్సు మలిచినట్లే మానవ స్వభావం ఉంటుంది. మంచి వైపే మనస్సును కేంద్రీకరించి సాధనం చేయడం సద్ధర్మ మార్గానికి తొలి సోపానంగా ఉపయోగపడుతుంది. బౌద్ధ జీవన విధానంలో ఇది ప్రధానమైన బోధన. ప్రతి క్రియకు మనస్సే ప్రాథమికమైనది. మనస్సు మహోన్నతమైనది. బండికి కట్టివేయబడిన జంతువుచే లాగబడిన చక్రాల వెంబడించి బండి సాగిపోవునట్లు మానవుడు చెడు మాట్లాడినా, చెడు నిర్వహించిన వెన్నంటే దాని దుష్ఫలితములు ఉంటుంది. మానవుని వెన్నంటే తన నీడ ఉండినట్లే సద్బుద్ధితో మాట్లాడిన, పనిచేసిన వెన్నంటే సంతోషము ఉంటుంది. ధనుర్విద్యాధికుడు వంగిన బాణాన్ని సైతం సరిచేయగలిగినట్లే వివేకవంతుడైన వాడు చంచలత్వాన్ని, చాపల్యతను అదుపులో ఉంచగలుగుతాడు. నీటిలో ఉన్న చేపను గట్టున వేసినప్పుడు అది ఏ విధంగా గిలగిలలాడునో అదేవిధంగా మారుని వల నుండి బయటకు వచ్చిన మనస్సు కూడా గిలగిలలాడుతుంది. నిరంతరం భోగలాలసత్వం కోరే మనస్సును అదుపులో ఉంచుకోవడం చాలా కష్టం. మనస్సును అదుపులో చేసుకోగలిగితే క్షేమకరం. అలా అదుపు చేసుకోగలిగిన మనస్సే ఆనందం పొందగలుగుతుంది. నీ ఒక ద్వీపంలా మారి కేంద్రీకరించి కృషి చేసినట్లయితే నీలోని మాలిన్యతలన్నిటినీ మాలిన్యతలు అన్నీ తొలగిపోతాయి. దోషరహితుడవై ఏ కొందరికి మాత్రమే లభ్యమయ్యే స్వర్గతుల్యమైన సుఖాన్ని నీవు అనుభవించగలుగుతావు. వెండిని అంటిన తుప్పును కంసాలి కాల్చి దఫతపాలుగా తొలగించి శుద్ధి చేయనట్లుగా మానవుడు తనలోని దోషాలను క్రమక్రమంగా తొలగించుకోగలగాలి. ఇనుముని అంటిన త్రుప్పు క్రమక్రమంగా ఆ ఇనుమునే తినివేయనట్లుగా మానవుడు నీతి తప్పి నడిచినప్పుడు తన అవినీతే తనను కబలించి వేస్తుంది. అన్ని మాలిన్యాలలోనూ అజ్ఞానమనే మాలిన్యం భయంకరమైంది. ఓ భిక్షువులారా, ఆ మాలిన్యాన్ని తొలగించుకొని పునీతులు కండి. సిగ్గు విడిచినవాడు, చెడు పనులు చేయువాడు, ఇతరులని అవమానించువాడు, జంకులేక నీచ కర్మలు చేయువాడు జీవితాన్ని సులభంగానే గడపగలుగుతాడు. అయితే అణకువతో నిర్మలమైన అవాస్తి అవ అనాసక్తమైన జీవితాన్ని సరిగా గడపాలనుకోవడం చాలా కష్టం. జీవహింస చేయువాడు, అసత్యమాడువాడు, ప్రపంచంలో తనకివ్వబడిన దాన్ని తనకు ఇవ్వబడని దాన్ని గ్రహించువాడు, వ్యభిచారం చేయువాడు మరియు మత్తు పానీయాలను త్రాగువాడు ఈ ప్రపంచంలో ఉంటున్నప్పుడే తనకై తానే గోతిని తవ్వుకుంటాడు. ఓ మానవుడా, అదుపులేని వారు చాలా హీనస్థితిలో ఉన్నట్టు గ్రహించు. అత్యాశ, వ్యసనము సుదూర భవిష్యత్తులో నిన్ను దుఃఖానికి చేరువ చేయకుండా జాగ్రత్త వహించు. ప్రపంచం దాని అభీష్టం ఆనందానికి అనుగుణంగా రూపుదిద్దుకుంటుంది. ఇతరులకు లభించిన ఆహార పానీయాలపై అసూయత చెందువానికి రాత్రి పగలు విశ్రాంతి లభించదు. అలాంటి అసూయతలకు అవకాశమే ఇవ్వకుండా మొదటి నుండి అప్రమత్తంగా ఉన్నవాడికి రాత్రి పగలు ప్రశాంతంగా గడిచిపోతుంది. వాంఛను మించిన తాపం మరొకటి లేదు. అత్యాశను మించిన వరద పొంగు మరొకటి లేదు. ఇతరుల్లోని లోపాలను కనిపెట్టడం చాలా సులభం, కానీ తనలోని లోపాలను తెలుసుకోవడమే కష్టం. పొరుగువారి లోపాలను చూపిస్తాడు, కానీ తన లోపాలను మాత్రం దాచుకుంటాడు. ఇది చదరంగపు ఆటలో ఆటగాడు మోసం చేయడం వలె జరుగుతూ ఉంటుంది. ఎల్లప్పుడూ ఇతరులలోని లోపాలనే ఎత్తి చూపుతూ నిందలపాలయ్యే వాడిలో ఎప్పుడూ వాంఛా వ్యామోహాలు అధికమై చివరకు వాటి నుండి కోలుకోలేని స్థితికి వస్తాడు. చెడును సొంతం చెడును శాంతం విడనాడి మంచి పెంపొందించుకో. నీ ఆలోచనలను శుద్ధపరచుకో. ఇది బుద్ధుని ప్రబోధం. బుద్ధ భగవానుడు మనస్సు, ప్రవర్తన, నడవడిక గురించి ఎన్నో బోధనలు చేశారు. ఈ బోధనలు మనిషి నడవడికకి మార్గదర్శకంగా ఉంటాయి. జీవితం శాంతిమయం కావాలంటే మనస్సును శుద్ధి చేసుకోవాలి, దోషాలను తొలగించుకోవాలి, ధర్మాన్ని పాటించాలి.
మానవుడు మనస్సు ఎలా ఉంటే అతని ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. మనస్సు స్వచ్ఛంగా ఉంటే మంచి ఆలోచనలు వస్తాయి. మనస్సు కలుషితమైతే చెడు పనులు చేస్తారు. అందుకే మన మనస్సును నియంత్రించుకోవడం చాలా ముఖ్యం. ఒక గ్లాసులో శుద్ధమైన నీరు ఉంటే అది త్రాగడానికి మంచిది. కానీ అదే గ్లాసులో మురికి నీరు పోస్తే అది త్రాగడానికి సాధ్యపడుతుందా? మన మనసు కూడా అలాగే. అది స్వచ్ఛంగా ఉంటేనే మన ప్రవర్తన కూడా మంచిగా ఉంటుందని బుద్ధ భగవానుడు బోధిస్తున్నాడు. మనస్సు మలిచినట్లే మానవ స్వభావం ఉంటుంది. మనిషి నడవడిక అతని మనస్సును ఎలా మలుచుకుంటాడో దానిపైనే ఆధారపడి ఉంటుంది. మనస్సును నియంత్రించగలిగిన వాడు మంచిగా ప్రవర్తిస్తాడు. అదుపు లేకుండా ఉంటే చెడు మార్గంలో వెళ్తాడు. ఒక కొడుకు తండ్రి ఎలాంటి సంస్కారాలతో పెంచుతాడో అతని ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. మంచి వైపే మనస్సును కేంద్రీకరించి సాధన చేయడం ద్వారా ధర్మ మార్గానికి తొలి సోపానం అంటున్నారు బుద్ధ భగవానుడు. మనస్సును మంచికి మార్గనిర్దేశం చేయడం ముఖ్యం. ధర్మాన్ని అనుసరించడం, ఆచరించడం జీవితం విజయవంతం అవడానికి తొలిమెట్టు. మంచి ఆలోచనలు మన మనస్సులో నాటుకుపోతే మంచి పనులు చేయడానికి మనం సిద్ధమవుతాం. ఒక రైతు మంచి విత్తనాలు వేసినట్లయితే మంచి పంట వస్తుంది. అలాగే మనం మనస్సును మంచి దిశగా మలుచుకుంటే మన జీవిత ఫలితాలు కూడా మంచిగా ఉంటాయి. ప్రతి క్రియను ప్రతి క్రియకు మనస్సే ప్రాథమికమైనది. మనం చేసే ప్రతి పనికి మనస్సే మూలం. మనస్సు మంచి పనులకు ప్రేరేపిస్తే మన జీవిత మార్గం మంచిదవుతుంది. చెడు ఆలోచనలు మనసులో పెరిగితే అవి మన జీవితాన్ని చెడుదోవ పట్టిస్తాయి. ఒక చెట్టు ఆరోగ్యంగా పెరగాలంటే దాని వేర్లు బలంగా ఉండాలి. అలాగే మన మనస్సు కూడా బలంగా స్వచ్ఛంగా ఉంటేనే మన ప్రవర్తన కూడా మంచిగా ఉంటుంది. చెడు మాటలు, చెడు పనులు చేయడం వల్ల దాని ప్రతిఫలం తప్పకుండా అనుభవించాల్సిందే. మనం చెడు మాటలు మాట్లాడితే, చెడు పనులు చేస్తే దాని ఫలితాలు అనుభవించక తప్పదు. ఇది ప్రకృతి నియమం. ఒక గోడకు బంతిని విసిరితే అది తిరిగి మన వైపే వస్తుంది. అలాగే మనం చెడు చేయాలంటే అది మనకే తిరిగి వస్తుంది.
మంచిగా మాట్లాడితే, మంచి పనులు చేస్తే సంతోషం మన వెంటనే ఉంటుంది. మంచి మాటలు, మంచి ప్రవర్తన మన జీవితంలో శాంతిని, ఆనందాన్ని తీసుకువస్తాయి. అందరికీ సహాయపడే మనిషికి ఎల్లప్పుడూ మంచి పేరు ఉంటుంది. మనం మంచిగా ప్రవర్తిస్తే అది మనకే మేలు చేస్తుంది. వివేకవంతుడు తన మనస్సును అదుపులో ఉంచుకోగలుగుతాడు. తెలివైన వాడు తన మనస్సును క్రమశిక్షణతో ఉంచుకుంటాడు. అదుపులేని మనస్సు ఒక మత్తి గాడిద లాంటిది. దాన్ని ఎటువైపు నడిపినా అలాగే నడుస్తుంది. ఒక గుర్రాన్ని అదుపులో ఉంచితే అది సరిగా పరిగెడుతుంది. అదే అదుపు లేకుంటే ప్రమాదం. మనసు కూడా అలాగే. భోగలాలసతను అధిగమించడం ద్వారా మానసిక ప్రశాంతతను పొందవచ్చు. భోగలాలసతను అధిగమించడం చాలా కష్టం. భోగాలను అనుభవించాలనుకోవడం సహజమే, కానీ భోగాల వలలో పడితే మన జీవితానికి లక్ష్యం ఉండదు. ధర్మాన్ని అనుసరించేవాడే నిజమైన ఆనందాన్ని పొందగలుగుతాడు. అధిక తిండి తినేవాడు అనారోగ్యాన్ని కోల్పోతాడు. అలాగే అధిక భోగాలను అనుసరించేవాడు జీవితం గురించి సరిగా ఆలోచించడు, జీవితాన్ని నాశనం చేసుకుంటాడు. అదుపులేని మనస్సు చేపలాంటిది. నీటిలో చేపను నిలువు నేలపై పడేస్తే అది గిలగలా కొట్టుకుంటుంది. అలాగే అదుపులేని మనస్సు కూడా అలా అయిపోతుంది. ఒక వ్యక్తి తన మనస్సును అదుపులో పెట్టుకోగలిగితే, పెట్టుకోలేకపోతే అతను ఎప్పుడూ భయపడుతూ ఆందోళనలోనే ఉంటాడు. అధిక కోరికలు మనిషిని నాశనం చేస్తాయి. ఎవరైనా ఎప్పుడూ కొత్త కొత్త భోగాలను కోరుకుంటే ఆయనకు శాంతి, సంతోషం అసలు ఉండవు. ఒకడు కోట్లాది రూపాయలు ఉన్నా ఇంకా ఎక్కువ సంపాదించాలనే తపనతో కుటుంబాన్ని, ఆరోగ్యాన్ని కూడా పోగొట్టుకుంటూ ఉంటారు. మనసు స్వచ్ఛంగా ఉంటే జీవితం ఆనందంగా ఉంటుంది. మనసును శుభ్రంగా ఉంచుకోవడం అంటే చెడు ఆలోచనలను తొలగించడం. అలా చేయగలిగితే స్వర్గతుల్యమైన సంతోషం పొందగలుగుతారు. చెడు అలవాట్లను వదిలి మంచిని పెంపొందించుకోవాలి. మనిషి తన చెడు అలవాట్లను ఒక్కొక్కటిగా వదిలేస్తూ మంచి అలవాట్లను పెంపొందించుకోవాలి. మద్యం తాగడం చాలా చెడు అలవాటు. తొలుత చిన్నపాటి అలవాటుగా మొదలై చివరికి ఆరోగ్యాన్ని, కుటుంబాన్ని నాశనం చేస్తుంది. కాబట్టి అది ఎటువంటి చెడు అలవాటైనా సరే దానిని వదిలిపెట్టుకుంటూ మంచి అలవాట్లను పెంపొందించుకోవాలని బుద్ధ భగవానుడు బోధిస్తున్నారు. అజ్ఞానం కూడా అంతే ప్రమాదకరమైనది. అన్ని చెడు గుణాలలో అజ్ఞానం చాలా ప్రమాదకరమైనది. ఎందుకంటే అజ్ఞానం ఉన్న మనిషిని మనిషి తప్పును గుర్తించలేడు. కాబట్టి జ్ఞానాన్ని పెంపొందించుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్కరికి ఉంది. చెడును విడనాడి మంచిని పెంపొందించుకోవాలి. చెడు అలవాట్లను వదిలేసి మంచిని అలవర్చుకోవడం మనిషి బాధ్యత. అది తన జీవితాన్ని మెరుగుపరుచుకునేటువంటి ఒక మంచి మార్గం. ఒక చెట్టు ఎప్పుడూ పూలను పండ్లను ఇస్తేనే అది అందరికీ ఉపయోగపడుతుంది. మనం కూడా మంచిని నాటితేనే మంచి ఫలితాలు వస్తాయి అని బుద్ధ భగవానుడు తెలియజేస్తున్నాడు. మనస్సును నియంత్రించుకోవాలి, ధర్మాన్ని పాటించాలి. మంచి పనులు చేస్తే మంచి ఫలితాలు పొందుతాము. అధిక కోరికలు, భోగాలను అదుపులో పెట్టుకోవాలి. మనలోని చెడు అలవాట్లను వదిలిపెట్టి మంచిని పెంచుకోవాలి. ఈ మార్గాన్ని, ఈ గుణాలను అనుసరించిన వారు నిజమైన ఆనందాన్ని, ప్రశాంతతను పొందుతారని బుద్ధ భగవానుడు మనకు ఉపదేశిస్తున్నాడు. నమో బుద్ధాయ, జై భీమ్.